నాకు తెలిసింది ఏంటి అంటే, వీళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు రెండున్నర కోట్లు డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదైతే ఉందో అది వీడియోల రూపంలో వీళ్ళు తీశారు. ఆ వీడియో కూడా ఆవిడ ప్రెస్కి రిలీజ్ చేస్తుంది కాసేపు ఆగిన తర్వాత. తర్వాత యాభై లక్షల రూపాయలు అకౌంట్లో వేశారు. ఇంకొక యాభై లక్షల రూపాయలు వాళ్ళ ఆయన ఎవరికైతే చెప్పారో వాళ్ళ అకౌంట్లో వేశారు. ఆయన పిఏకి కొంత డబ్బులు ఇచ్చేటప్పుడు వీడియో తీశారు, ఒక కోటిన్నర వీడియో తీశారు. మొత్తానికి ప్రాథమికమైనటువంటి దీంట్లో మెసేజెస్, ఆయన పెట్టినటువంటి మెసేజెస్ అవన్నీ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. వాటన్నిటి మీద ఖచ్చితంగా ఒక ఎస్సీ మహిళ ఈరోజు పాప వాళ్ళకి ఏదో ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులు అమ్మేసి టికెట్ వస్తుందని ఆశపడి ఇచ్చారు. నేనేమంటానంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని టికెట్లకి డబ్బులు అమ్ముకునే సంస్కృతి మనకి మొదటి నుంచి ఉంది. ఎందుకంటే మొన్న తిరువూరు ఎమ్మెల్యే చెప్పాడు కదా, ఐదు కోట్ల రూపాయలు అకౌంట్లో వేశాను అని. ఆయన కేసుకి ఏం కేసుకి పెద్ద తేడా ఏం లేదు. ఆయన ఎమ్మెల్యే ఎంపీకి డబ్బులు వేశాడు, ఈయన ఇంకో వీళ్ళు ఇంకొకళ్ళకి డబ్బులు వేశారు. వాస్తవ వాస్తవాలు ఏదో విచారణ చేయండి. లేదు రేపొద్దున వాళ్ళు ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటే, సూసైడ్ చేసుకునే నిర్ణయం తీసుకుంటే ఇబ్బంది పడతారు. నేను వాళ్ళని మందలించి అట్లా చేయకూడదమ్మా, ఇది కరెక్ట్ కాదు, పోరాటం చేయండి, ప్రాణాలు తీసుకుంటే ఏమొస్తుంది, ప్రాణాలు తీసుకుంటే మనకేం రాదు కదా. సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి మీరు ఈ విషయం చెప్పండి. వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు, దాంట్లో నిజ నిజాలు ఉంటే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. చచ్చిపోవటం వల్ల ఒక మార్గం ఒక కుటుంబానికి పోయిన తర్వాత ఇబ్బంది కాబట్టి వీలైనంత వరకు మీకు జరిగిన అన్యాయం ఇంకొకళ్ళు జరగకూడదని మీరు పోరాటం చేస్తున్నారు, చేయండి పోరాటం. డబ్బులు మీరు ఇచ్చారు అని ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆ ప్రాథమికమైన ఆధారాలతో ఎంక్వైరీ చేస్తారు. నిజంగా మీ దగ్గర న్యాయం ఉంటే మీరే గెలుస్తారు, లేదు అంటే దేవుడే చూసుకుంటాడు, అంతేగాని చనిపోవద్దు అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి నేను ఈరోజు రాష్ట్ర ప్రజలకు ముందు మీడియా ముందుకు తీసుకొచ్చాను. నిజంగానే నేను వారిని కూడా కోరుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నా, నిజంగానే మీరు ఎంక్వైరీ చేయండి, ఆ లోకల్లో ఎంక్వైరీ చేయండి, నిజంగానే ఇలాంటిది ఉంటే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ టికెట్లకి డబ్బులు తీసుకున్నది, కోట్ల రూపాయలు వసూలు చేసింది అనేది చాలా ఆరోపణలు వస్తున్నాయి. వీళ్ళు నిరుపేద నిరుపేద ఈరోజు అన్నీ పోయి, ఇప్పుడు ఎప్పుడో మనం పాతకాలంలో ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే అది ఇప్పుడు కోటి రూపాయలు అయింది. అంత మాత్రం చేత మనం కోటీశ్వరులం కాదు కదా. వీళ్ళు ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కొనుక్కున్నటువంటి ఆస్తులు అనుకోకుండా అవి పెరిగినాయి. ఆ ఆస్తులు అమ్మి ఈయనకి డబ్బులు ఇచ్చారు. వీళ్ళ ఆస్తులు అమ్మి డబ్బులు ఇచ్చిన సందర్భం కానీ తెలుగుదేశం నాయకులకు తెలుసు. ఎందుకంటే చాలా క్లోజ్గా వీళ్ళ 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 ఇతంతా వీళ్ళ హస్బెండ్ తోటి వీళ్ళ ఫ్యామిలీ తోటి చాలా క్లోజ్గా మూవ్ అయ్యే మూవ్ మూవ్ అయ్యేటువంటి వ్యక్తి ఇతను వేమన సతీషు. ఎందుకంటే వీళ్ళతో చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉంది. సో అవన్నీ కూడా చూసిన తర్వాతే ఒక ప్రాథమికమైన నిర్ధారణకు వచ్చాను. ఖచ్చితంగా దీంట్లో న్యాయం ఉంటే మాత్రం న్యాయం చేయమని నేను వారిని కోరుతున్నా. సో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందమ్మా, చూద్దాం ఏం జరుగుతుందో. దయచేసి సూసైడ్ అలాంటి చేసుకోవద్దని నేను వారిని కోరుతూ, రాష్ట్ర ప్రజలను కూడా ఈ అంశాల్లో ఈ మహిళకి మద్దతుగా నిలబడాలని, ఒక దళిత మహిళగా పాపం వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. నెలకి నలభై యాభై లక్షలు వడ్డీ కట్టుకునే పరిస్థితుల్లో, ఏం చేయలేని పరిస్థితుల్లో రోడ్డు మీద ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఆవిడకి బాసటగా నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్. అండ్ చివరిగా నవంబర్ ఇరవై ఆరో తారీఖున జరిగే చలో స్వరాజ్ మైదానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూని ప్రొటెక్షన్ చేయాలనేటువంటి ఒక తలంపుతోటి మేము ఇచ్చినటువంటి తలంపుని, పిలుపుని కూడా అందుకొని అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు, మరి ఉద్యమ సంఘాలు, విద్యార్థి సంఘాలన్నీ వారు ఒకరినొకళ్ళని కూడా కలుస్తున్నాం. ఖచ్చితంగా వాటన్నిటి మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా పెడతాం. అందరూ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. కనీసం రోజుకి ఆ వంద రూపాయలు కూలీ రావటం కూడా చాలా గగనం. కనీసం వాళ్ళ ఇంట్లో పడుకున్న తర్వాత ఒక ఫ్యాన్ కాదు కదా, ప్రాపర్గా పడుకోవటానికి ఒక చిన్న బెడ్ కూడా ఉండదు పరిస్థితి. అలాంటి నిరుపేద బతుకులు, దుర్మార్గమైన బ్రతుకులు ఎవరి వల్ల అంటే మీ పాలకుల వల్ల, ఈ పాలకుల వల్ల కొన్ని వేల సమస్యలు విలయతాండవం చేస్తున్నాయి సార్. ఇది ఇది it is not a matter of seventeen bulbs. ఆ పదిహేడు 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 బల్బులు సంబంధించింది కాదు, కేంద్ర ప్రభుత్వ పథకానికి సంబంధించింది కాదు. అరే ఇది నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే డబ్బులుంటే ఎలాంటి ఎలివేషన్ అయినా ఇచ్చేస్తారు సార్ మీరు? మనకి మా ఆత్మవిశ్వా మా ఆత్మ వంచన, ఆత్మ విశ్వ మనకి సంబంధించి ఒక ఒక కాన్షియస్ పర్మిట్ చేయదా? అరే మనం టీవీ టెన్ లాంటి ఒక ఒక పేద ప్రజల భావజాలం కలిగినటువంటి, వామపక్షాల భావం కలిగినటువంటి టీవీ టెన్ కూడా, ఎన్టీవీ కూడా ఇలాంటి కథనాలు ప్రచారం చేస్తే ఏమనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కావటం లేదు. వాస్తవాలు మీకు పట్టవా? రాష్ట్ర ప్రజలకి అర్థం కావా వాస్తవాలు? వెనకాల నుంచి మళ్ళీ మహర్షి సాంగులు సాంగులు ఏం సాంగ్?